ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఐదు రోజుల పాటు సమావేశాలు జరగనున్నాయి. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉమ్మడి సభలను ఉద్దేశించి గవర్నర్ నజీర్ ప్రసంగించారు. మరోవైపు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు కూటమి ఎమ్మెల్యేలు సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ కానున్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల్లో నిర్వహించాల్సిన కార్యాచరణ, ఇతర అంశాలపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఐదు రోజుల పాటు సమావేశాలు జరగనున్నాయి. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉమ్మడి సభలను ఉద్దేశించి గవర్నర్ నజీర్ ప్రసంగించారు. మరోవైపు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు కూటమి ఎమ్మెల్యేలు సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ కానున్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల్లో నిర్వహించాల్సిన కార్యాచరణ, ఇతర అంశాలపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. మరోవైపు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు కూటమి ఎమ్మెల్యేలు సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ కానున్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల్లో నిర్వహించాల్సిన కార్యాచరణ, ఇతర అంశాలపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, కొద్దిసేపటి క్రితం కూటమి పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యుల సమావేశం ముగిసింది. జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీకి చెందినటువంటి శాసనసభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. వచ్చే నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఈ సమావేశంలో చర్చించారు. మరోవైపు ప్రభుత్వం శ్వేతపత్రాలను కూడా విడుదల చేస్తుంది. ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలను విడుదల చేసింది. మరో మూడు శ్వేతపత్రాలను అసెంబ్లీ వేదికగా విడుదల చేస్తామని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో అసెంబ్లీ వేదికగా జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించి, అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూటమి పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎలాంటి వ్యూహాలను అనుసరించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నటువంటి అంశంపైన చర్చించారు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశానికి సంబంధించినంత వరకు కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు గైర్హాజరయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఏదైతే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు, ఇతర అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూటమి పార్టీలకు సంబంధించి ప్రభుత్వం తరపున విడుదల చేసేటువంటి శ్వేతపత్రాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా కనపడుతుంది. అందులో భాగంగానే ఆయా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి అజెండాలను కేంద్రంగా చేసుకుని అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాల్లో Y S R Congress party save democracy పేరుతో తలపెట్టినటువంటి నిరసన ఒక రకంగా అసెంబ్లీ ప్రా ప్రాంతంలో ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీసింది. అసెంబ్లీ గేట్ ఫోర్ నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అనుమతించాలని చెప్పి అధికారులు ముందుగా నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా శాసనసభ్యులందరూ కూడా అదే గేట్లో రావటం, కొంతవరకు ఆయన వాహనాన్ని, జగన్ వాహనాన్ని అసెంబ్లీలోకి తీసుకొచ్చేటువంటి వ్యవహారంలో జరిగినటువంటి అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన పోలీస్ అధికారులతో జగన్ గొడవ పట్టడం, అదేవిధంగా ఏదైతే కరపత్రాలు వాటికి సంబంధించి నిరసనకు సంబంధించినటువంటి వస్తువులు ఉన్నాయో వాటిని పోలీసులు చించివేయటం, పోలీసులు లాక్కునేటువంటి ప్రయత్నం చేయడం పట్ల జగన్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడి చేతిలో ఉన్నటువంటి కరపత్రాన్ని లాక్కునేటువంటి అధికారం పోలీసులకు ఎక్కడుందంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు ఈ రోజు జరిగినటువంటి సమావేశానికి సంబంధించి గవర్నర్ ప్రసంగం జరిగింది. గవర్నర్ ప్రసంగం తర్వాత బీఏసీ సమావేశం, బీఏసీ సమావేశంలో ఐదు రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం, అదే ఆ తర్వాత కూటమి పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం జరగడం, మొత్తం వరుసగా ఇవాళ శాసనసభ మొత్తం కూడా ఫుల్ బిజీ షెడ్యూల్తో కొనసాగినటువంటి షెడ్యూల్ ఉంది. ఇక నాలుగు రోజుల పాటు జరిగేటువంటి మిగిలిన నాలుగు రోజుల పాటు జరిగేటువంటి సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, మూడు రోజుల పాటు వరుసగా శ్వేతపత్రాలను విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. నాలుగు మొత్తం నాలుగు రోజుల్లో మూడు రోజులు శ్వేతపత్రాలను విడుదల చేస్తారు. అదేవిధంగా మరొక రోజు ఏదైతే గవర్నర్ ప్రసంగానికి సంబంధించినటువంటి ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానాల పైన కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద వరుసగా ఈరోజు జరిగినటువంటి సమావేశానికి, అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి షెడ్యూల్లో అటు కూటమి పార్టీలు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎవరికి వారు తమ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. జగన్ లోపలికి అసెంబ్లీ గేట్ ఫోర్ నుంచి వచ్చేటువంటి క్రమంలో అదే సమయంలో గవర్నర్ కూడా వస్తుండటంతో సెక్యూరిటీ రీజన్స్తో పోలీసులు కొంతవరకు, మార్షల్స్ కూడా కొంతవరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యుల్ని వేరొక మార్గంలో అసెంబ్లీ లోపలికి పంపించేటువంటి ప్రయత్నం చేశారు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు కూడా తమ అసహనం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక ఈ రోజు జరిగినటువంటి బీఏసీ సమావేశం తర్వాత కూటమి పార్టీలకు సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెబుతున్నారు. ఇప్పుడు రాబోయేటువంటి నాలుగు రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా భవిష్యత్తులో జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ చేసిన తర్వాత బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి స్టాండ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా అసెంబ్లీ వేదికగానే ప్రకటించబోతున్నారు. ఇప్పటివరకు కూడా ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రాలకు సంబంధించినటువంటి అంశాలపైన బీజేపీ బయట నుంచి మద్దతు తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు అలా కాకుండా సభలోనే అధికారికంగా జనసేన అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి ఫ్లోర్ లీడర్స్ నాయకులంతా కూడా ఎమ్మెల్యేలంతా కూడా ఏదైతే ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రాలు ఉంటాయో వాటిపైన తమ అభిప్రాయాలు వ్యక్తం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిగిలిన సచివాలయం కేంద్రంగా చేసుకుని చంద్రబాబు విడుదల చేసినటువంటి నాలుగు శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత మూడు రోజుల పాటు వరుసగా మరో మూడు శ్వేతపత్రాలు కూడా ప్రవేశపెడతారు అసెంబ్లీలో. వీటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఎన్డీఏ బాగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఈరోజు అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి సమావేశాల్లో తర్వాత భవిష్యత్ కార్యాచరణ నాలుగు రోజులు మిగిలిన నాలుగు రోజుల పాటు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలు, శ్వేతపత్రాలకు సంబంధించినటువంటి రిలీజు, వాటిపైన ఎలాంటి స్టాండ్స్ ఉంటాయి, రాబోయేటువంటి రోజుల్లో క్యాపిటల్కి సంబంధించి, అమరావతి రాజధానికి సంబంధించి, పోలవరానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఎలాంటి స్టాండర్డ్స్ ఉంటాయి అన్నది కూడా ఈ సమావేశంలో ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తోంది.
Right Harish, thank you.